Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
అక్రమ కేసులకు భయపడేదే లేదు శిల్పారవి. లిక్కర్ స్కామ్ లో వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డిని అక్రమంగా ఇరికించి అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. కూటమి అధికారం చేపట్టి ఏడాది పూర్తయినా ప్రజా సంక్షేమాన్ని మర్చి వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కక్షపూరిత ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తోందని మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ యొక్క సంవత్సర కాలంలో ఎన్నికల ముందు చేసినట్టు వాగ్దానాల్ని నెరవేర్చడంలో విఫలం అవడమే కాకుండా ప్రభుత్వ పరంగా చేయాల్సిన ఏ ఒక్క పని మీద కూడా దృష్టి పెట్టనీయకుండా కేవలం ఈ సంవత్సర కాలంలో ఏం చేశారయ్యా మీరు అంటే, ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడము, వారికి సంబంధించినటువంటి కార్యకర్తలకి లేకపోతే మద్దతుదారులని టార్గెట్ చేయడము, సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వం ఒక నిర్లక్ష్య ధోరణిని, ఈ ప్రభుత్వం ఒక వైఫల్యాన్ని ఎవరైనా సరే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వారి మీద కేసులు పెట్టడము, ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి కంప్లైంట్లు లేని దాంట్లో, ఎటువంటి స్కాములు జరగని దానిలో కావాలని కక్షపూరితమైన ధోరణి అవలంబిస్తూ నాయకుల మీద ఎన్ని కేసులు పెడుతున్నారో, ఎంతమందిని జైలుకు పంపుతున్నారో, ఎంతమందిని రిమాండ్కి పంపిస్తున్నారో, ఎన్ని రోజుల పాటు వాళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుందో మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేవలం రాజకీయ నాయకులు మాత్రమే కాకుండా సంబంధం లేకున్నటువంటి అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే ఆర్డీఓ స్థాయిలో రిటైర్ అయినటువంటి అధికారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా లక్ష్యంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అనుచర వర్గాన్ని కావచ్చు, లేకపోతే ఆ సపోర్ట్గా ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దూరం చేయాలి, వైఎస్ఆర్సిపి పార్టీ మనుగడనే ప్రశ్నార్థకంగా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి తన చుట్టూ ఉన్న మనుషులందరి మీద కూడా కేసులు పెట్టి ఈరోజు లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గారు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వారిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్లో పేరు లేకపోయినా సరే ఇప్పుడు ఛార్జ్ షీట్లో పేరు చేర్చడం. మీరు ఆలోచించినట్టయితే ప్రతి కేసులో కూడా ఒకరి పేరు పెట్టిన తర్వాత చివరిలో అండ్ అదర్స్, అండ్ అదర్స్ అని ఎందుకు పెడతారంటే వాళ్ళకి కావాల్సినటువంటి పేర్లను ఇరికించుకోవచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తుల పేర్లని ఇరికిచ్చి లోపలికి పంపించచ్చు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ప్రతి ఒక్క కేసులో కూడా అండ్ అదర్స్ అనేది కామన్ అయిపోయింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ యొక్క అరెస్ట్లను చూసి ఎవరైనా భయపడతారా అంటే, ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళినప్పుడు ఆయనకు వస్తున్నటువంటి మద్దతుని మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎంత అణిచివేతకి గురి చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో అంతకంటే ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి క్యాడర్ అందరూ కూడా ఉత్సాహంగా బయటికి వస్తుంది. మేము ఒకటే అడగదలుచుకున్నాం, మీకు ప్రజలు మద్దతుతోటి మీరు గెలిచామని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. ప్రజలకి వాగ్దానాలు చేశారు, ప్రజల వాగ్దానాల్ని మొదటి రోజు నుంచి అమలు చేస్తామని చెప్పి చెప్పారు, సంపదని సృష్టిస్తామని చెప్పారు. శ్రీలంక అయిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని పురోగతి వైపు తీసుకొస్తాము, ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమాన్ని అందజేస్తామని చెప్పేసి మాటలు చెప్పారు. మరి ఈరోజు ఏ ఒకటైనా నెరవేరుస్తున్నారా అని చెప్పేసి అడుగుతాను. ఈరోజు లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడదాం. మొదటి రోజేమో 50,000 కోట్ల రూపాయలు దోచుకున్నారని చెప్పారు, తర్వాతనేమో 40,000 కోట్లు అయింది, తర్వాత 30,000 కోట్లు, మొన్న ఏమో 3,000 కోట్లు, ఈ రోజేమో 2,000 కోట్ల చిల్లర అని చెప్పి మాట్లాడుతాం. అంటే ఏం మాట్లాడినా సరే వారు చెప్పిన దాంట్లో ఏది నిజం కాదనేది గతంలో కూడా చూసాం. మీరు తిరుపతి లడ్డూలో చేసినటువంటి రాద్ధాంతం చేయొచ్చు, దాన్ని ఏమన్నా నిరూపించారా అంటే దానికి అతిగతి లేదు. సీజ్ the ship అని చెప్పేసి ఒక షిప్ నిలబెట్టినారు, బియ్యాన్ని అంతా అమ్ముకుంటున్నారని చెప్పేసి మభ్యపెట్టినారు. మరి దాని గురించి ఏమైనా తేల్చినారా అంటే క్రిస్టల్ క్లియర్ గా వాళ్ళు అబద్ధం ఆడారనేది స్పష్టంగా బయటపడింది. మరొకసారి వాళ్ళ చేతిలో ఎల్లో మీడియాని అడ్డు పెట్టుకొని 1,00,000 కోట్ల రూపాయల డ్రగ్స్ ని విశాఖపట్నంలో పట్టుకున్నామని చెప్పేసి ఒక అభూత కల్పనను సృష్టించారు. మరి తర్వాత ఏం తేల్చారయ్యా అంటే అవి డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ అని చెప్పేసి తేల్చారు. ఈ రకంగా దుర్మార్గంగా క్యారెక్టర్ అసాసినేషన్ కి పాల్పడుతూ కేవలం తమ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేని పరిస్థితుల్లో ప్రజల మనసుల్ని డైవర్ట్ చేయాలి, ప్రజల ఆలోచనల్ని డైవర్ట్ చేయాలి. ఆ డైవర్షన్ పాలిటిక్స్ కి పెట్టింది పేరుగా ఎన్ని అయితే చెప్పుకుంటున్నామో మరొకసారి తానేంటనేది ఈరోజు చూపిస్తూ ఉన్నారు. మేము ఒకటే అడగదలుచుకున్నాం, ప్రజలందరూ కూడా ఆలోచించండి, ప్రజలందరికీ కూడా స్పష్టంగా కనపడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే బెల్ట్ షాపులు అనేవి కనపడేవా? వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు మద్యం తాగే వాళ్ళ సంఖ్య తగ్గింది అనేది ప్రజలందరికీ కూడా సంఖ్యలతో చూపించడం జరిగింది. ఒకవైపు మద్యం సేవించే వాళ్ళ సంఖ్య తగ్గినా సరే రాబడి ఎక్కువ ఉంది అని చెప్పేసి మీరే చెప్తూ ఉన్నారు. మేం చెప్పే లెక్కలు మీరే చూపిస్తున్నారు అసెంబ్లీలో కూడా. మరి ఈనాడేమో పూర్తిగా ప్రభుత్వపరమైనటువంటి మద్యం శాఖని తమ అనుచర వర్గానికి, తమ నాయకుల్ని కట్టబెట్టి ఒక్కొక్క ఎమ్మెల్యేకి 40% పర్సంటేజీలు ఇప్పించి ఈరోజు ఎక్కడ చూసినా సరే బెల్ట్ షాపులు పెట్టి గ్రామ గ్రామంలో తాగండి తూగండి అని చెప్పేసి విచ్చలవిడిగా మద్యాన్ని సప్లై చేస్తూ ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యం కుంభకోణం చేసిందని చెప్తూ ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. మద్య కుంభకోణానికి జరగాలంటే ఏ ఒక్కటైనా సరే ఆ రోజు మీరు ఆరోపించినట్టుగా రకరకాల బ్రాండ్ల పేర్లు చెప్పేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఈ బ్రాండ్ వచ్చింది, ఆ బ్రాండ్ వచ్చింది. మేము అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా ఆ అనుమతులు ఏ ప్రభుత్వంలో ఇచ్చాయనేది కూడా సాక్ష్యాధారాలతో సహా నిరూపించడం జరిగింది. ఆ అనుమతులు కూడా గతంలో వాళ్ళు 2014 నుంచి 19 వరకు పరిపాలించేటప్పుడే అనుమతులు మంజూరైనాయనే విషయం కూడా ఆ రోజు మేము చూపించడం జరిగింది. ఈ రోజు అవే బ్రాండ్లు తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నాయి. మరి ఈ రోజు కూడా అవే బ్రాండ్లు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఎక్కడ అవినీతి జరిగిందో ఈరోజు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా డబ్బుని పట్టుకున్నారా? ఎక్కడైనా పలానా డబ్బుతోటి పలానా చోట ఆస్తులు కొన్నారని చెప్పేసి పట్టుకున్నారా? ఒక మనీ ట్రైల్ ఏమన్నా మీకు దొరికిందా? ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం కక్షపూరిత రాజకీయాలతో, ఇదేమి ఈరోజు కొత్తగా కాదు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నది. గతంలో కూడా చూశారు, సంబంధం లేనటువంటి దాంట్లో ఆనాడు కాంగ్రెస్ తో కుమ్మక్కయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఆయనని జైలుకు పంపించినటువంటి చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీ.
పైపెచ్చుగా వారు తప్పు చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కుట్ర పని మమ్మల్ని లోపల పెట్టిందని ప్రకటించుకోవడమే కాకుండా, ఒకటి గమనించండి, చంద్రబాబు నాయుడు గారు లోపలికి వెళ్ళిన దాంట్లో కూడా ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమేయం లేదు. ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నివేదిక ఇచ్చారు, అకౌంట్లను సీజ్ చేశారు, బ్లాక్ లిస్ట్ చేశారు కంపెనీల్ని. ఇవన్నీ జరిగిన తర్వాత మనీ ట్రైల్ని చూపించి దాంట్లో డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారికి లింక్ ఉందనేది స్పష్టంగా బయటపడిన తర్వాత చట్టం తన పని తను చేసుకెళ్ళింది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా ఎవరు కూడా ఒత్తిడి చేసి లోపల పెట్టింది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? పుష్ప సినిమాలో డైలాగ్ చెప్పినా సరే ఈరోజు అరెస్ట్ చేస్తారు. పొరపాటున ఎవరైనా సరే పుష్ప సినిమాలో హావభావాలు చూపించినా సరే అరెస్ట్ చేస్తారు. సోషల్ మీడియాలో తన మనసుకి ఏం నచ్చిందో చెప్పడానికి వేదికైనటువంటి సోషల్ మీడియాలో ఒక అభిప్రాయాన్ని పంచుకుంటే కూడా అరెస్టులు చేస్తారు, రిమాండ్లకు పంపిస్తారు, తప్పుడు కేసులు పెడతారు, సంబంధం లేనటువంటి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. అవతల వ్యక్తి తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంపిన దాంట్లో కూడా వైసీపీ నాయకుల్ని ఇరికిచ్చి కేసులు పెడతారు. ఇందాక నేను చెప్పాను కదా, అండ్ అదర్స్ అని పెట్టడం, దాంట్లో వైసీపీ నాయకులు పలానా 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 పేర్లు పెట్టండి, టార్గెట్ చేయండి, ఈ నియోజకవర్గంలో వీళ్ళందరినీ లోపలికి పంపించండి అని చెప్పేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే పనిగా పెట్టుకున్నారు. ఈనాడు ఒక సంవత్సరం కాలం తర్వాత మీరు ఏం చేశారు అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఎన్ని నెరవేర్చారని ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. ఈ యొక్క సంవత్సర కాలంలో మేము ఇది సాధించాము, ఆంధ్రప్రదేశ్కి ఇవి తీసుకొచ్చాము అని చెప్పడానికి మీకు ఏమన్నా మాటలు ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చెప్పుకోవడానికి ఏం లేదు. పైపెచ్చుగా ఈ మధ్య మేము చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా చెప్తున్నారు, సూపర్ 6 అన్ని అమలు చేసేసామని చెప్పేసి. ప్రజల్ని అడుగుతానేమో మాకు ఏమీ రాలేదని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. నిజంగా ఇక్కడ మీడియా మిత్రులందరూ ఉన్నారు, సూపర్ 6 అమలైపోయినాయా అన్న? మీ అందరికీ అకౌంట్లలో డబ్బులు పడినాయా? ఈరోజు తల్లికి వందనం అంటున్నారు. మీరు ఆలోచిస్తే తల్లికి వందనం మేము ఇచ్చామని చెప్తూ ఉన్నారు, కానీ ఎంతమంది తల్లులకి ఇచ్చారో చెప్పడంలా.
కేవలం మేము ఇంతమంది పిల్లలకి ఇచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కానీ ఎంతమంది తల్లులకి ఇచ్చారో ఒకసారి లిస్ట్ కావాలంటే ఎక్కడా కూడా లిస్టు దొరికేటువంటి పరిస్థితి కనపడడంలా. పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేకపోతే మా అధినాయకుడు కావచ్చు, ఎవ్వరు కూడా ఎటువంటి కేసులకి భయపడే ప్రశ్నే లేదు. ఇన్ని కేసులే కాదు, ఇంకొక కొంతమంది మీద కేసులు పెట్టాలని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. వారి మీద పెట్టినా భయపడేది లేదు, మా మీద పెట్టినా భయపడేది లేదు. ఎవరి మీద పెట్టినా సరే మీరు మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.